Hi to all. ఈ వీడియోలో మనం Seat Allotment అనేది దేన్ని base చేసుకొని ఇస్తారు, అలాగే Allotment Letter అనేది ఎలా ఉంటుంది అనేవి చూద్దాం. సో ఫస్ట్ చూడండి, మనకి ఇక్కడ లాస్ట్ ఇయర్కి సంబంధించి Seat Allotment అనేది ఒక లెటర్ నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక సెల్ఫ్ ఫినాన్స్ సెల్ఫ్ ఫినాన్స్లో అలాట్ అయిన సీట్ అనమాట. సో మీకు Allotment Letter అనేది మ్యాక్సిమం ఇంతే ఉంటుంది. ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే మీకు మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, తర్వాత మీ నేము, మీ జెండర్ అనేది ఉంటుంది, మీకు ర్యాంక్ ఎంత వచ్చింది అనేది ఉంటుంది, మీ ఫాదర్ నేము, క్యాస్ట్, రీజియన్ ఉంటుంది. సో తర్వాత మనకి ఇక్కడ కింద చూపిస్తాడు అసలు మనకి సీట్ అనేది దేన్ని base చేసుకొని ఇస్తారు. సో వాటిలో చూసుకుంటే ఫస్ట్ మెరిట్ అనమాట, తర్వాత ర్యాంక్ base చేసుకొని ఇస్తారు, లోకల్ ఏరియా, జెండరు, తర్వాత కేటగిరీ, స్పెషల్ రిజర్వేషన్స్ ఏమైనా ఉంటే అవి అప్లై అవుతాయి అనమాట. అర్థమైంది కదా? ఒక ఎగ్జాంపుల్గా చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, A U college of science and technology అంటే మీకు అలాట్ అయిన అలాట్ అయిన కాలేజ్ అనేది మీకు ఫస్ట్లోనే చూపిస్తారు. ఒకవేళ మీకు ఏఎన్యూ అయితే ఏఎన్యూ అని ఉంటుంది, ఎస్వి అయితే ఎస్వి అని ఉంటుంది, ఏకేఎన్యూ అయితే ఏకేఎన్యూ, ఎం ఎట్సెట్రా ఏదైతే ఉంటాయో వాటన్నిటిని ఫస్ట్ మీకు చూపిస్తారు. దాని కోడ్ చూపిస్తారు, ఇన్స్టిట్యూట్ కోడ్ చూపిస్తారు. తర్వాత మీకు ఏ డిపార్ట్మెంట్, పర్టికులర్గా ఏ డిపార్ట్మెంట్లో అలాట్ అయింది, under O C girls A U category అని ఉంది ఇక్కడ. సో మీకు రిజర్వేషన్ ఏది అప్లై అయింది, లేదా మెరిట్లో వచ్చిందా, మెరిట్లో వస్తే నువ్వు ఓపెన్ కేటగిరీ అని చెప్పని మీకు ఇట్లా చూపిస్తాడనమాట. అర్థమైంది కదా? మనకి ఇక్కడ చూపించినట్టు on based on merit, rank, local area, gender gender category, special reservation category. So ఈ విధంగా అయితే మనకి ఇక్కడ చూపిస్తారనమాట. సో కింద చూడండి, tuition fee fixed for the for the college course is fifty eight thousand. అంటే ఆంధ్ర యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్కి సంబంధించి బయోటెక్నాలజీ కోర్స్కి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అనేది ఫీ. సో అర్థమైందా? సెల్ఫ్ ఫినాన్స్కి ఆంధ్ర యూనివర్సిటీలో బయోటెక్నాలజీకి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఫీ. అది సెల్ఫ్ సపోర్ట్కి అయితే ఇంకో ఫీ ఉంటుంది, సెల్ఫ్ సపోర్ట్కి అయితే సెవెంటీ నైన్ ఉంటుంది. సో తర్వాత కింద చూడండి, tuition fee to be paid by the candidate at the time of admission is zero. అంటే ఒకసారి కింద లైన్ చూడండి, tuition fee is exempted under fee reimbursement category. Fee reimbursement ఎవరికైతే వస్తుందో వాళ్ళు అడ్మిషన్ టైంలో ఏ అమౌంట్ పే చేయడానికి పే చేసే పని అయితే లేదన్నమాట. అర్థమైందా? ఇన్ కేస్ మీరు ఫీ రియంబర్స్మెంట్కి ఎలిజిబుల్ కాకపోతే మీకు రెగ్యులర్ అయినా, సెల్ఫ్ ఫినాన్స్ అయినా, సెల్ఫ్ సపోర్ట్ అయినా కూడా అడ్మిషన్ టైంలోనే పే చేయాలని చెప్పని మీకు ఇక్కడ చూపిస్తాడనమాట. అర్థమైందా? ఇది ఒకటే అనమాట డిఫరెన్స్. ఫీ రింబర్స్మెంట్కి ఎవరైతే ఎలిజిబుల్ కారో వాళ్ళైతే మాత్రం మీకు అలాట్మెంట్లో వచ్చిన కాలేజ్ పర్లేదు జాయిన్ అయిపోతాం అనుకున్న వాళ్ళు మాత్రం అడ్మిషన్ అడ్మిషన్ అంటే రిపోర్టింగ్ టైంలోనే మీరు అమౌంట్ అనేది పే చేయాలి. రిపోర్టింగ్ చేయాలంటే మీరు ట్యూషన్ ఫీ అనేది పే చేసి ఆ స్లిప్ అనేది తీసుకొని దాంతోపాటు రిమైనింగ్ సర్టిఫికేట్స్ అనేవి అటాచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అర్థమైందా? ఫీ రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయితే మాత్రం ఏం ఏ అమౌంట్ పే చేయాల్సిన పని లేదు. మీరు డైరెక్ట్గా సర్టిఫికేట్స్ ఒరిజినల్ని తీసుకెళ్ళి వెరిఫికేషన్ చేయించుకుంటారు, అంతే అయిపోతుంది. అర్థమైందా? సో Allotment Letter అనేది ఈ విధంగా ఉంటుంది. సో మనకి సీట్ అనేది ఇక్కడ చూపించిన కేటగిరీస్ అన్నింటిని base చేసుకొని అయితే మనకి సీట్స్ ఇస్తారు. సో మనకి అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది నేను ఇంకో వీడియో చేస్తాను. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద కమెంట్ చేయండి.